8 ముఖాల రుద్రాక్షను ఎప్పుడు ధరించాలి? ధరించే విధానం ఏంటో తెలుసా? రుద్రాక్ష పవిత్రమైనది. హిందూ మతంలో దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇది ఎలియోకార్పస్ గానిట్రస్ చెట్టు నుంచి వచ్చే విత్తనం. శివునికి అంకితం చేసిన రుద్రాక్షను ధరించడం వల్ల మానసిక ప్రశాంతత, ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అచితే ఈ రుద్రాక్షలో కూడా అనేక రకాలు. వాటిలో పంచముఖి రుద్రాక్ష తరువాత 8 ముఖాల రుద్రాక్షలు ప్రత్యేకమైనవని పండితులు చెబుతున్నారు. 8 ముఖాల రుద్రాక్షను వినాయకుని చిహ్నంగా దీనిని ధరించడం ద్వారా వ్యక్తికి ఉన్న అన్ని అడ్డంకులు తొలగిపోయి పనిలో విజయం సాధిస్తారని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ రుద్రాక్షను ధరించడం ద్వారా జీవితంలోని అన్ని అడ్డంకులు తొలగిపోతాయి. వ్యక్తి తన అన్ని పనులలో విజయాన్ని పొందుతాడని చెబుతున్నారు. దీన్ని ధరించడం వల్ల ధైర్యం, ఆత్మవిశ్వాసం, మానసిక ప్రశాంతత పెరుగుతాయని చెబుతున్నారు. అలాగే వ్యక్తి స్థిరత్వం, శ్రేయస్సు, ఐశ్వర్యాన్ని పొందుతారట. 8 ముఖాల రుద్రాక్ష వ్యాపారం, విద్య, వృత్తిపరమైన పురోగతికి కూడా ఉపయోగకరంగా పరిగణిస్తారు. ఇది మనస్సును సమతుల్యంగా ఉంచుతుంది. ఆందోళన, ఒత్తిడిని తగ్గించడంలో సహాయపడుతుందంటున్నారు పండితులు. ఈ రుద్రాక్షను ధరించడం వలన గణేశుని ఆశీర్వాదం లభించి జీవితంలో సానుకూలత లభిస్తుందని చెబుతున్నారు. 8 ముఖాల రుద్రాక్షలను ధరించే విధానం. 8 ముఖాల రుద్రాక్షలను ధరించే ముందు దానిని శుద్ధి చేయడం అవసరం. ఇందుకోసం సోమవారం లేదా బుధవారం గంగాజలం లేదా స్వచ్ఛమైన నీటిలో కడిగి శుభ్రం చేయాలి. ఆ తరువాత గణేశుడి విగ్రహం లేదా చిత్రం ముందు రుద్రాక్ష ఉంచాలి. తరువాత ధూపం వేసి ఓం గన్ గణపతయే నమః అనే గణేశ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. ఎరుపు దారం లేదా బంగారు, వెండి గొలుసులో రుద్రాక్షను వేసి మెడ లేదా కుడి మణికట్టు చుట్టూ ధరించాలి. ఆ తర్వాత గణేశుడిని క్రమం తప్పకుండా పూజించాలి. అంతేకాదు, రుద్రాక్షను స్వచ్ఛంగా, పవిత్రంగా ఉంచాలి. ఇది రుద్రాక్ష సానుకూల శక్తిని పెంచుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.